పులివెందుల జడ్పిటిసి స్థానానికి ఉప ఎన్నిక జరుగుతున్నటువంటి సందర్భంలో రెండు రోజుల క్రితం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముగ్గురు వ్యక్తులపై తెలుగుదేశం వ్యక్తులు దాడి చేయడం జరిగింది. ఆ మరుసటి రోజే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్సీ రమేష్ యాదవ్, ఇంకొక రామలింగారెడ్డి అనేటువంటి నాయకుడిపై కూడా దాడి చేయడం జరిగింది. ఈ రెండు సంఘటనలకు సంబంధించి కేసులు అటువైపు తెలుగుదేశం వాళ్ళ మీద పెట్టడం జరిగింది. దెబ్బలు తిన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద కూడా తెలుగుదేశం వాళ్ళు రివర్స్ కేసులు పెట్టించ పెట్టించడం జరిగింది. ఇదంతా జరిగిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా కానీ లేదా పులివెందుల ప్రాంతంలో కానీ ఒక చర్చ అనేది మొదలైంది. అరే, ఒక చిన్న ఎన్నిక కోసం అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఈ విధంగా అధికారాన్ని దుర్వినియోగం చేసి పోలీసులు ఉపయోగించుకొని దాడులు చేయడమే కాకుండా తిరిగి వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు అనేటువంటి ఒక చెడ అభిప్రాయం అయితే కలిగింది. ఇలాంటి సందర్భంలో దీనంతా డైవర్ట్ చేయడం కోసం అసలు ఈ ఎన్నికలకు సంబంధం లేనటువంటి ఒక వ్యక్తి ఎంటర్ కావడం జరిగింది. ఆ వ్యక్తే మాజీ మంత్రి దివంగత వివేకానంద రెడ్డి గారి కూతురు సునీత గారు. ఆమె ఈరోజు హఠాత్తుగా కడప జిల్లా ఎస్పీని కలిసి తదనంతరం బయటకు వచ్చి విలేకరులతో మాట్లాడుతూ, మొన్న రెండు రోజుల క్రితం ఒక సంఘటన జరిగిందని చెప్పాం కదా, ఆ సంఘటనలో ముగ్గురు వ్యక్తులు దాడికి గురైతే అందులో సురేష్ రెడ్డి అనేటువంటి ఒక వ్యక్తి మా బంధువు. ఆ వ్యక్తి మీద దాడి చేసినటువంటి వ్యక్తులు కూడా తెలుగుదేశం వాళ్ళు కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళే, అవినాష్ రెడ్డి అనుచరులే ఉంటారు అన్నది నా అనుమానం. అందుకే దీని మీద పూర్తి దర్యాప్తు చేయాలని ఎస్పీ గారిని కోరడానికి నేను వెళ్ళాను అని మాట్లాడుతానే, ఈ దాడి జరిగిన తర్వాత నాకు మళ్ళీ మా తండ్రి గారి యొక్క హత్య గుర్తుకొచ్చింది. ఆ రోజు ఏ విధంగా అయితే చేసినారు మా తండ్రి గారిని, ఈ రోజు కూడా ఈ సురేష్ రెడ్డిని ఈ విధంగా చేయబోతున్నారేమో అనేటువంటి అనుమానం కలుగుతుంది అని సునీత గారు చెప్పడం జరిగింది. సునీత గారు చెప్పినటువంటి మాటల్లో కొన్ని మనం పరిశీలిస్తే కొంత ఆశ్చర్యం కూడా అనిపిస్తుంది. ఇప్పుడు సురేష్ రెడ్డి అనేటువంటి వ్యక్తి మీకు బంధువు అంటున్నావు, మీకు బంధువు అయితే అవినాష్ రెడ్డికి బంధువు కదా, మీరందరూ బంధువులే, ఆ చిన్న పెద్దనాయన పిల్లలే కదా అందరూ. పోనీ అతను ఇండిపెండెంట్గా వేసిండు. ఒకవేళ మీరు అన్నట్టు అతను అవినాష్ రెడ్డికో లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకో దూరంగా ఉంటే ఆ రోజు దాడి జరిగిన రోజు హాస్పిటల్కు అవినాష్ రెడ్డి గారు పోయి పరామర్శించిండ్రు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పరామర్శించిండ్రు. ఆ సందర్భంలో అతను మీడియాతో కూడా మాట్లాడుతూ నా పైన తెలుగుదేశం వ్యక్తులు దాడి చేసినారని అతను చెప్పడం జరిగింది. ఆ మరుసటి రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఫోన్లో పరామర్శించడం జరిగింది. ఒకవేళ మీరు అన్నట్టు వాళ్ళ మధ్యలో అంత గ్యాప్ ఉండి ఏదైనా సమస్య ఉంటే అలాంటిది ఏం లేదు. అయినా అతను ఇండిపెండెంట్ పోటీ చేసింది వాస్తవమే. ఎందుకు ఇండిపెండెంట్ పోటీ చేసిండు?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఆ పోలింగ్ బూతులలో ఏజెంటు ఇంకొకరు అదనంగా కూర్చునేటువంటి అవకాశం ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో అతను పోటీ చేయడం జరిగింది. సహజంగా రాజకీయాలు చూస్తుంటాం, పార్టీలో పార్టీ తరఫున కొందరు ఇండిపెండెంట్ కూడా పోటీ చేస్తూ ఉంటారు. అది జరిగినటువంటిది. ఇదైతే ఈరోజు సునీత గారు వచ్చి ఈ విధంగా మా బంధువు పైన దాడి చేసినారు అనడం జరుగుతుంది. నిజంగా రాజకీయాల్లో డైవర్షన్ పాలిటిక్స్, పొలిటికల్ గేమ్స్ అంటే ఒక స్థాయిలో సినిమాలను మించి సినిమా రచయితలకు కూడా ఊహకందనటువంటి సన్నివేశాలు మన నిజ జీవితంలో మన కళ్ళ ఎదుట చూస్తున్నాం. రాజకీయాలు అంటే నిజంగా ఒక రకంగా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఎంత అండి, ఈ రెండు రోజుల మించి ఈ సంఘటన జరిగిన తర్వాత తెలుగుదేశం మీద పూర్తి వ్యతిరేకతతో సమాజం అంతా ఉంది. వీళ్ళు చేస్తున్నటువంటి అక్రమ దాడులు, అక్రమ కేసులు, ఇలాంటి దాన్ని డైవర్ట్ చేయడానికి ఈమె రావడమే కాకుండా ఈమె అసలు ఎందుకు వచ్చింది? ఆ సంఘటన జరిగిన తర్వాత రెండు రోజుల క్రితము ముగ్గురు వ్యక్తుల పైన, అందులో సురేష్ రెడ్డి కూడా ఉన్నాడు కదా, ఆ రోజే తెలుగుదేశం తరఫున పోటీ చేస్తున్న లతారెడ్డి గారి భర్త తెలుగుదేశం ఇన్ఛార్జ్ బీటెక్ రవి గారు ఒక ఆరోపణలు చేసిండ్రు. ఏం చేసిండ్రు? వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏం కాదు, ఆ దాడి చేసింది కూడా అవినాష్ రెడ్డి మనుషులే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని ఆ రోజు ఆయన ఆరోపించడం జరిగింది. ఆ ఆరోపణలు నిజమని బలం చేకూర్చాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు సునీతారెడ్డి గారు మాట్లాడడం జరిగింది. ఇదంతా కూడా తెలుగుదేశం ఆడుతున్నటువంటి ఒక నాటకం అనేది క్లియర్గా అర్థమైపోయింది. ఇంకా ఆమె మాట్లాడుతూ, మా తండ్రి గారు చనిపోయినప్పుడు ఫస్ట్ గుండెపోటు అన్నారు, తర్వాత గొడ్డలపోటు అని నాకు అర్థమైంది అని ఆమె అన్నారు. వాస్తవంగా సరే, ఒక తండ్రిని కోల్పోయింది. వివేకానంద రెడ్డి సార్ చాలా మంచివాడు, మనకు కూడా తెలుసు. సార్తో మనం ఒకటి రెండు సార్లు కలిసిన సందర్భాలు ఉన్నాయి. చాలా చాలా మంచివాడు. సరే, కొన్ని వ్యక్తిగతంగా ఆయన పర్సనల్స్ ఉన్న పక్కన పెట్టినా కూడా వ్యక్తిగా చాలా మంచి వ్యక్తి. ఆయన చనిపోవడం, ఆయన పైన అలాంటి అఘాయిత్యాన్ని పాల్పడిన వ్యక్తి ఏ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి కానీ ఖచ్చితంగా శిక్షించాలనేది మన యొక్క అభిప్రాయం కూడా. కాకపోతే ఇక్కడ వివేకానంద రెడ్డి హత్య గురించి సమాజం కానీ సునీతారెడ్డి గారిని ఎలా చూడాలి? ఆ రోజు జరిగిన తర్వాత సంఘటన దాదాపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం లేదు, తెలుగుదేశంలో అధికారంలో ఉన్నది. ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొచ్చింది. వచ్చిన తర్వాత తర్వాత దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు కూడా నీకు ఎటువంటి సమస్యలు రాలేదు, అంతవరకు ఏ ఇబ్బందులు రాలేదు. ఎప్పుడైతే ఈ యొక్క జగన్ గారి సోదరి షర్మిల గారు వాళ్ళ కుటుంబంలో వ్యక్తిగతంగా, ఆస్తిపరంగా, రాజకీయ పరంగా విభేదించి ఆమె తెలంగాణకు ఎప్పుడైతే వెళ్ళిపోయిందో ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలతో మళ్ళీ ఇక్కడికి ఆంధ్రప్రదేశ్కి రావాలన్నటువంటి ఉద్దేశంతో ఆ కుటుంబంలో విభేదాలు తారాస్థాయికి చేరినప్పుడు షర్మిల నీ పక్క నిలబడతాది అనేటువంటి అభిప్రాయానికి వచ్చినప్పుడు మాత్రమే మీరు ఈ అవినాష్ రెడ్డి కుటుంబం మీద, వాళ్ళ నాన్నగారి మీద, ఇంకా రకరకాల వ్యక్తుల మీద అనుమానాన్ని వ్యక్తం చేయడం జరిగింది. కానీ ఆ సంఘటన జరిగిన రోజు ఏం మాట్లాడింది సునీత గారు, అవన్నీ కూడా ఉన్నాయి.
ఏం మాట్లాడారు? ఇక్కడ కూడా హైదరాబాద్లో మాట్లాడిన ఆమె ఒక ప్రొజెక్టర్ స్క్రీన్ స్క్రీన్ మీద ఇదో ఈ సంఘటన వల్ల ఇట్లా ఆదినారాయణ రెడ్డిని అనుమానిస్తున్నాము, ఇదో ఈ సంఘటన వల్ల ఇది బీటెక్ రవిని అనుమానిస్తున్నాము, ఇదో ఈ సంఘటన వల్ల ఇంకొక తెలుగుదేశం వ్యక్తిని అనుమానిస్తున్నానని ఆ రోజు ఆమె ఆ మాట అన్నది. అదే మాటకు దాదాపు ఒకటిన్నర ఒకటిన్నర సంవత్సరం కట్టుబడి ఉన్నది. సరే, ఆ తర్వాత మారిపోయింది అనుకోండి రకరకాల కారణాలతో. కానీ ఈరోజు కూడా ఏమంటుంది ఆమె? ఈరోజు అన్నట్టు మాట అప్పుడెప్పుడే కానీ అనలేదామె. ఈరోజు ఏమన్నది ఆమె? ఆ రోజు వివేకానంద రెడ్డి చనిపోయిన వెంటనే ఈ హత్యలో పాల్గొన్నటువంటి వ్యక్తులు, సంబంధం ఉన్నటువంటి వ్యక్తులుగా ఈ యొక్క బీటెక్ రవి, ఆదినారాయణ రెడ్డి, సతీష్ రెడ్డి అని ఒకటి లిఖితపూర్వకంగా రాసి దాని మీద నా చేత సంతకం చేయమని బలవంతం చేసినారు, నేను చేయలేదు అంటుంది. ఈ మాట ఎప్పుడు చెప్పలేదు, మరి ఈరోజు కొత్తగా చెప్తుంది ఆమె. ఆ రోజు మాత్రం వాళ్ళ మీద అనుమానాలు వ్యక్తం చేస్తూ అందరికీ బాగా వినపడాలి, కనపడాలని ఒక పెద్ద స్క్రీన్ పైన ఎక్స్ప్లెయిన్ చేసింది. కానీ ఈరోజు ఈ విధంగా మాట్లాడుతుంది. అంటే ఇక్కడ అంత క్లియర్గా మనకు అర్థమవుతున్నది ఏంది? ఇది ఒక రాజకీయ పరమైనటువంటిది. సరే, ఆమె ఇంకా మాట్లాడుతూ ఆరు సంవత్సరాలైనా కూడా నాకు న్యాయం చేకూరలే, ఆ హత్యకు పాల్పడినటువంటి వ్యక్తులకు ఇంకా శిక్ష పడలేదు, బయట స్వేచ్ఛగా తిరుగుతున్నారు అన్నారు. రైట్, ఇప్పుడు ఎవరి గవర్నమెంట్ ఉంది? మీరు అప్పుడంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి మీరు అనుమానించినట్టు, మీరు ఇబ్బంది పడుతున్నట్టు, మీరు వాళ్ళే అనుకుంటున్నారు కాబట్టి సరే వాళ్ళను ఆ ప్రభుత్వం ఉంది కాబట్టి కాపాడుతుంది అనుకోవచ్చు. ఇప్పుడు దాదాపు ఒకటిన్నర సంవత్సరం అయిపోయింది కదా. మీరు కోరుకున్న ప్రభుత్వమే, మీరు డైరెక్ట్గా పోయి కూర్చొని మాట్లాడగలిగేటువంటి వ్యక్తులే ఈ రాష్ట్రంలో సీఎంలుగా ఉన్నారు. ఈ రాష్ట్రంలో సీఎంగా ఉన్నటువంటి వ్యక్తులే ఢిల్లీ స్థాయిలో చక్రాలు తిప్పుతున్నారు. సిబిఐ కూడా వాళ్ళ చేతుల్లోనే ఉంది. ఎవరు చేయాలి మరి న్యాయం మీకు? అసలు ఆమె అన్నటువంటి మాట ఒక రకంగా చూస్తే, మానవీయ కోణంలో చూస్తే బాధే. కానీ నాకు జరిగిన అన్యాయ అన్యాయాన్ని ఈ రాష్ట్ర ప్రజలే గమనించాలి, ఈ రాష్ట్ర ప్రజలే తీర్చాలనే విధంగా అంటుంది. ఎట్లా రాష్ట్ర ప్రజలు తీరుస్తారమ్మా? ఇలాంటి విషయాలను ఎవరికైనా ఎవరింట్లో జరిగినా కూడా చట్టపరంగా మీరు కోరుకున్నట్టే ఆ రోజు రాష్ట్ర ప్రభుత్వం ఏదో విచారణ చేస్తుంటే వద్దన్నారు, సిబిఐ వేసిండ్రు, సిబిఐ విచారణ చేస్తుంది. ఈ మధ్యకాలంలో సిబిఐ దానికి సంబంధించిన కొన్ని వివరాలు కూడా ఇవ్వడం జరిగింది. ఇదంతా కూడా ఒక అత్యున్నతమైనటువంటి సంస్థ చేతిలో ఉంటే ఇప్పుడు ఇక్కడికి వచ్చి ప్రజలు న్యాయం చేయమంటే ఏం చేస్తారు? అంటే మీరు చెప్తున్న దాని ప్రకారం ఏంది, ఇప్పుడు జరిగేటువంటి జెడ్పీటీసీ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గిన ఓడిస్తే మీకు న్యాయం జరుగుద్దా? ఎట్లా జరుగుతుంది అనుకుంటున్నారు? ఇదే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్కి ముందు కూడా మీరు పులివెందుల ప్రాంతంలో, ఆ తర్వాత వీలు దొరికినప్పుడల్లా కూడా ప్రెస్ మీట్ ప్రెస్ మీట్ మీదకి వచ్చి ఈ హత్యలో మాకు సంబంధించిన మా బంధువులు ఉన్నారు అంటే ఇంకేం దాపెట్టాల్సిన అవసరం కూడా లేదు. అవినాష్ రెడ్డి గారి పేరు చెప్పడం, ఆ తర్వాత ఆయనకు బెయిల్ వచ్చిన సందర్భంలో కూడా బెయిల్ రాకుండా ఉండాలనడం, రకరకాలైనటువంటి మాటలు మాట్లాడడం, దీని వెనుకలంగా ఎవరూ పరోక్షంగా జగన్మోహన్ రెడ్డి కూడా ఉన్నాడు ఆయన తెలుసు అనే విధంగా మాట్లాడడం, చాలా విష ప్రచారం చేసిండ్రు. సరే, మీరు ఎన్ని విష ప్రచారాలు చేసినా ఆ కడపలో ఎంపీని గెలవలేకుండా అడ్డుకోలేకపోయినరు. ప్రజల అభిమానంతో ఇంకొకటి అవినాష్ రెడ్డి గెలిచిండ్రు. సరే, రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది అంటే ఆ పార్టీ ఓడిపోవడానికి కారణం మీరనేది మీకు బలంగా ఉంది మనసులో, అంటే సునీతారెడ్డి గారికి కానీ అటుపక్క షర్మిలకు కానీ, రైట్, మీకు ఉండిండొచ్చు ఆనందమే. పోనీ ఈ రోజు జరుగుతున్నటువంటి ఈ జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో ఒకవేళ తెలుగుదేశమే గెలిచిందనుకో, ఈ కేసులు మీకు న్యాయం జరుగుతుందని మీరు భావిస్తున్నారా? రాష్ట్ర స్థాయిలో ఒక ప్రభుత్వం మారడానికి ఉపయోగపడేటువంటి ఎన్నికల్లోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయి మీరు అనుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే ఒకటిన్నర సంవత్సరం తర్వాత కూడా మీకు న్యాయం జరగలేదని మీరు ఒక పక్క బాధపడుతూ, మళ్ళీ ఈ చిన్న జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోతే తెలుగుదేశం గెలిచే మీకు న్యాయం జరుగుతుందని మీరు ఎట్లా అనుకుంటున్నారు? ఇదంతా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఆశ్చర్యం ఏం లేదు, పక్కగా రాజకీయ ప్రేరేపితమైనటువంటి ఒక పొలిటికల్ గేమ్ అనేది మనకు క్లియర్గా అర్థమైపోతుంది. ఈ రెండు రోజుల నుండి జరిగిన పరిణామాలు చూసినప్పుడు తెలుగుదేశానికి వాస్తవంగా కొంత ఇబ్బంది కూడా ఉంది. అది అందరూ ఎందుకంటే విత్ ప్రూఫ్స్తో. ఇప్పుడు అటువైపు వాళ్ళేం దాడి చేయలేదు, పక్కాగా వాళ్ళే దాడులు చేసిండ్రు. దాడులు దాడులు చేయడానికి కూడా కారణం అంటూ ఏం లేదు, కేవలం భయపెట్టాలని దాడులు చేస్తుండ్రు. దాని మూలంగా ఎంతో కొంత వాళ్ళకి డ్యామేజ్ జరిగింది. ఆ డ్యామేజ్ కంట్రోల్ చేయడానికి ఈ కూటమిలో ఉన్నటువంటి వాళ్ళు ఒక రకంగా చెప్పాలంటే తెలుగుదేశానికి, ఇంకా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారి యొక్క మేధా మేధావి ఆయన నాయకత్వంలో సునీతారెడ్డి గారిని ఈరోజు ప్రవేశపెట్టడం జరిగింది. సునీతారెడ్డి గారు ఆ తెలుగుదేశంలో చేసిన ఆరోపణలు నిజమని బలం చేకూర్చాలనే ఉద్దేశంతో మాట్లాడింది. సరే, వాటిని నమ్ముతారా నమ్మరా అని పక్కన పెడితే, కానీ రేపు పొద్దున్న తెలుగుదేశంలో మాట అంటారు మళ్ళీ, చూశారా ఆ దాడులు చేయడంలో మా ప్రమేయం లేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వాళ్ళే దాడులు చేసుకున్నారు. ఇంతకుముందు ఏ విధంగా ఏ విధంగా అయితే జగన్మోహన్ రెడ్డి మీద ఎయిర్పోర్ట్లో దాడి జరిగితే ఆయన చేయించుకున్నాడని, విజయవాడలో గులకరాయితో కొడితే ఆయన కొట్టించుకున్నాడు సానుభూతి కోసమని, అలాంటి ఒక సిచ్యువేషన్ క్రియేట్ చేయడం కోసం ఈమె రంగంలోకి దింపారు. సరే, ఈ మాట నమ్ముతారా నమ్మరని పక్కన పెడితే వాళ్ళు అనడానికి రేపు ఉదయాన్నే ప్రెస్ మీట్ పెట్టుకోవడానికి ఒక స్కోప్ అయితే ఇచ్చింది, మీ సొంత అక్కే అంటుంది కదా అని. సరే, ఏదేమైనా నిజంగా ఇదంతా చెప్పాలంటే ఒక పెద్ద నాటకం. ఈ నాటకానికి ఎప్పుడు తేరబడుతుందో ఏం చేయలేము. ఇక్కడ వివేకానంద రెడ్డి గారు చనిపోవడం కానీ ఆ దుర్మార్గాన్ని ఒడిగట్టిన వాళ్ళు ఎవరైనా అందరికీ బాధ ఉంది, కాదనట్లేదు. కానీ ఇప్పుడు ఈ జెడ్పీటీసీ ఓడిపోవడం వల్ల ఆమెకు న్యాయం జరుగుద్ది అనే విధంగా ఆ విధమైన రాజకీయ ఆలోచనలు ఆమె ఉన్నారంటే ఇక్కడ చేయగలిగింది ఏమీ లేదు, ఎవరేం చేయలేరు. చూద్దాం ఇంకా ఎలా ఎలా మారుతుంది, ఇంకా మూడు రోజులు ఉన్నాయి కదా, చూద్దాం.